Hey hi hello friends, welcome back to my channel. నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను తెలంగాణలో ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫేమస్ అయినటువంటి SWARNAGIRI SRI VENKATESWARA SWAMY దేవాలయం గురించి. అక్కడ టెంపుల్ ఏ విధంగా ఉంది, అక్కడ దర్శనం టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయి, అక్కడ కట్టడాల గురించి కానీ అక్కడ లొకేషన్స్ కానీ ఇక్కడ ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. షార్ట్గా ఉంటుంది వీడియో కూడా, వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్, దేవాలయం మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అక్కడికి ఎలా చేరుకోవాలనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా. ముందుగా మనం అక్కడ చేరుకున్న తర్వాత ఈ విధంగా శ్రీవారి పాదాలు ఉంటాయి. ఇక్కడ శ్రీవారి పాదాలు మనం దర్శనం చేసుకున్న తర్వాత ఈ విధంగా నడక మార్గం ద్వారా మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ వెళ్తా వెళ్తా మధ్యలో మొత్తం అన్ని అవతారాలు ఉంటాయి కదా, అన్ని అవతారాలకు సంబంధించి కూడా విగ్రహాలు వచ్చేసి ఈ విధంగా ఉంటాయన్నమాట. మనం దర్శనం చేసుకుంటూ మంచిగా వెళ్ళిపోవచ్చు అనమాట పైకి. ఫ్యామిలీతో కూడా ఇక్కడికి తప్పకుండా వెళ్ళండి. చాలా దర్శనం కానీ అక్కడ దేవాలయం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అద్భుతంగా దర్శనం కూడా జరుగుతుంది, ఓకేనా. ఇక్కడ దర్శనం కూడా ఫ్రీ దర్శనం ఉంటుంది. స్పెషల్ ఎంట్రీ కావాలనుకుంటే 50 రూపీస్ మనం పే చేసి మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇక్కడ చూడండి, మీరు ముందుగా ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది అక్కడ కట్టడాలు అబ్జర్వ్ చేయండి. చాలా ఎంత అద్భుతంగా ఉంది అంటే అంత మనం తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు, మన సిటీలో ఉన్న వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూసి మనం స్మరించుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది కట్టడం కానీ దేవుడు కానీ చాలా సూపర్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్ళాలి అంటే మన హైదరాబాద్ ఖచ్చితంగా హైదరాబాద్ చేరుకుని అక్కడ నుంచి ఉప్పల్కి వెళ్ళిన తర్వాత ఉప్పల్ టు మనం వరంగల్ హైవేలో వెళ్ళేటప్పుడు మన ఘట్కేసర్ బీబీ నగర్ మీదుగా వెళ్తామన్నమాట, ఓకేనా. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా కిందకు వస్తుంది. ఇది వచ్చేసి మన భువనగిరి పట్టణానికి సమీపంలో మానేపల్లి హిల్స్ అని ఉంటుంది. ఆ మానేపల్లి హిల్స్లో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దీన్ని వచ్చేసి మార్చి 2024వ తేదీన ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఎవరంటే చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. చాలా చూడండి దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో. మీరు ఇక్కడ దేవాలయం చూసిన తర్వాత, ఈ శ్రీమన్నారాయణ చూసిన తర్వాత మీకు దశావతారం సినిమాలో మీకు సాంగ్ గుర్తొచ్చింటుంది. ఇక్కడ చాలా ఈ మధ్య రీల్స్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. మనం యూట్యూబ్లో రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా, షార్ట్స్ చేసుకునే వాళ్ళు కూడా చాలా అద్భుతంగా వైరల్ అయింది. ఆ షార్ట్స్ చూసిన తర్వాత నేను ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళాలనుకున్నాను, ఓకేనా. తప్పకుండా మీరు కూడా ఖచ్చితంగా ఫ్యామిలీతో విజిట్ చేసి ఈ దేవుని దర్శనం భాగ్యం చేసుకుని మీరు కూడా పుణ్యం పొందాలని కోరుకుంటున్నాను. చాలా అద్భుతంగా ఉంటుంది. నేను కూడా చాలా వీడియోస్ తీసుకోవడం జరిగింది, రీల్స్ తీసుకోవడం జరిగింది. చాలా అద్భుతమైన ప్రదేశము, ఓకేనా. తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా. ఇక్కడికి మీరు టూర్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే ఒక అడ్వాంటేజ్ ఏమంటే స్వర్ణగిరికి మన యాదాద్రిలోని భువనగిరి, ఇది మన యాదగిరిగుట్ట కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడ అట్లా కూడా మీరు దాన్ని కూడా కవర్ చేయొచ్చు. తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా. చూడండి మీకు లొకేషన్ ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా.
ఇక్కడ దర్శనం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 to afternoon 1 వరకు ఓపెన్ ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి 4 to night 9 వరకు ఓపెన్ ఉంటుంది. మేమైతే మార్నింగ్ వెళ్ళడం జరిగింది. మార్నింగ్ కూడా మనకు చాలా అద్భుతంగా మంచిగా అనిపిస్తుంది. కానీ నైట్ పోతే ఆ స్పెషల్ ఆ లైటింగ్ స్పెషల్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట. ఈవినింగ్ ప్లాన్ చేసుకోవాలని కూడా తప్పకుండా ఈవినింగ్ ప్లాన్ చేసుకోండి. కానీ మార్నింగ్ ఏమంటే రష్ తక్కువ ఉంటుంది, దర్శనం తొందరగా చేసుకోవచ్చు, దేవుని కూడా చాలా కొంచెం ఎక్కువసేపు చూడొచ్చు అనమాట. నైట్ టైం పోతే కలర్ఫుల్ ఉంటుంది, లైటింగ్ అరేంజ్మెంట్స్ అంతా ఉంటుంది. కానీ ఏమంటే రష్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ విధంగా ఎప్పుడు వెళ్ళాలనేది మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ప్లాన్ చేసుకోండి, ఓకేనా? తప్పకుండా అయితే మాత్రం డే టైం కావచ్చు, నైట్ టైం కావచ్చు, ఏ టైం అయినా కావచ్చు, తప్పకుండా అయితే విజిట్ చేసి వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదం తీసుకోండి. మంచి అద్భుతమైన ప్రదేశము, ఫ్యామిలీతో తప్పకుండా వెళ్ళండి, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకే.